నమస్కారం అండి, నా పేరు రమేష్. నేను నర్మెట్ట మన GROMOR సెంటర్ మేనేజర్ను. నర్మెట్ట GROMOR సెంటర్ నుంచి వచ్చానండి. మీరు మీ వరికి ఏం వాడారు, మీ అనుభవాలు ఒకసారి చెప్పి మీ వివరాలు కూడా ఒకసారి చెప్పండి.
ఇప్పటివరకైతే మీరు ఇచ్చిన మందులే మేము వాడుతున్నాం. మాకు కూడా చాలా మంచిగా దిగుబడి మంచిగా వచ్చింది.
ఒకసారి మీ పేరు, మీ గ్రామం వివరాలు చెప్పండి.
మా గ్రామం అమ్మాపురం, నర్మెట్ట మండలం, జిల్లా జనగాం.
మీ పేరు? మీ పేరండి?
నా పేరు గుంటిపల్లి రాములు.
గుండె పేరు రాములు. మీరు ఈ మనసైల అనేది వాడారా? మీరు ఎంతకు వాడారు?
వాడాను.
ఎన్ని ఎకరాలకు వాడారు?
2 ఎకరాల వాడినాం.
2 ఎకరాల వాడారు. ఈ 2 ఎకరాలు మనసైలు వాడినాక మీకు అంటే అంతకుముందు వేరే గుళికలు వాడారు, దానికి దీనికి ఏం తేడా గమనించారు మీరు?
అవు. ఇక దాని దీనికంటే అప్పటికి వచ్చిన దిగుబడి కంటే ఇప్పుడు చాలా మంచిగానే అనిపించింది మాకు.
దిగుబడి తాలు శాతం గొలుసు పెద్దగా రావడం అట్లాంటివి ఏమన్నా గమనించారా?
పెద్ద గొలుసు కూడా మంచి పెద్దనే వచ్చింది, బాగానే వచ్చింది.
బాగానే వచ్చింది. అంటే దిగుబడి ఎన్ని బస్తాలు ఎక్కువ వచ్చిందంటారు అప్పటికి ఇప్పటికి?
ఇదివరకు అంటే 30, 32 కంటే ఇప్పుడు సార్ 40, 38 బత్తాలు ఎక్కువ వచ్చింది ఎకరానికి.
అంటే ఇంకొక ఎకరానికి అంటే 5 నుంచి 6 బస్తాలు ఎక్కువ వచ్చినాయి మీకు.
5 నుంచి 6 బత్తాలు ఎక్కువ వచ్చింది.
6 బస్తాలు ఎక్కువ వచ్చినాయి. అంటే మీకు పిలక శాతం ఎక్కువ రావడం, అట్లా తెగులు, మొగి పురుగు అవన్నీ కంట్రోల్లో ఉన్నాయా?
చాలా కంట్రోల్ అయింది.
చాలా కంట్రోల్ అయింది. దీన్ని బట్టి చూస్తే మీకు దిగుబడి పెరిగింది, తాలు శాతం తగ్గింది, బాగా అనిపిస్తుంది.
మాకు అవు,
మిగతా రైతులు వాడితే కూడా బాగానే ఉంటుంది అంటారా?
మంచిగా ఉంటుంది సార్.
మంచిగానే ఉంటుంది. ఓకే, చూసారు కానీ మన రైతు అనుభవాలు.